ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం.
ఓయ్, ఇదే ఓంకార్ షో లాగా ఒక్క సెకండ్, వన్ సెకండ్ అన్నట్టుంది.
వెయిట్ వెయిట్.
మీరు కూడా
నేను అది పప్పు చేయాలి, వీని పట్టుకోకూడదు. Okay, all right, ready ma'am.
ఓ మనం అది పెట్టుకోలేదు పైన.
మెహందీ పెట్టుకున్నాక దిష్టి తీయాలి, అందుకే రావద్దన్న.
ఎందుకు?
దిష్టి తీయాలి,
రావచ్చు.
పెళ్లి కూతురు అయ్యావు కదా.
Congratulations.
Sash please.
Thank you.
Congrats.
Oh my God, మీరు ఇంత రెడీ అయ్యారంటే నేను నమ్మలేకపోతున్నా.
ఆంటీ చూడు అక్కడ.
అదే కదా, ఏంటి నిజంగా రెడీ? మీరు లేవటం, రెడీ అవ్వటం, పెద్ద పెట్టుకుంది పైన. ఏ my bachelorette, మీరందరూ వెళ్ళిపోండి ఇంకా. Get out,
ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు ఆ మాట వస్తుందని వెయిట్ చేస్తున్నా.
get out.
కూడా రెడీ అయ్యింది.
Manasa black వేసుకున్నావా? ఓ ఓ
పావుచు
ఓ.
నువ్వు వైట్ వేసుకో.
ఎందుకు నేను వైట్ వేసుకోవాలా?
వైట్ ఉంటే వేసుకో, బాగుంటుంది.
సరే
White, red.
Gold ఉందా? Gold, red.
సరే గైస్, ముందే చెప్పడం కొనుక్కునేదాన్ని కదా గైస్.
రే బెర్రిగా, ఇంకా వేరే ప్లేస్ దొరకలేదా నీకు?
పాపం చెట్లు అనుకుంటున్నట్టున్నాడు.
అదే భయపడ్డారా? హాట్ ప్యాక్ లో అయిపోయా మమ్మీ, ఇంకో హాట్ ప్యాక్ ఉందిగా.
తెలీదు, ఒకటి దొరికింది.
ఎక్కడుందమ్మా?
దాని మీద మూత పెట్టరా. ఇంకో ట్రిప్ ఇడ్లీ వేస్తా.
Hi Bellu, hi Bellu, hi.
బాగుంది. వావ్, మంచిగా వేసాను.
బాగుంది. Pretty pretty. Thank you.
ఏం కనిపి
Girls getting ready.
ఏంటి నార్మల్ గొర్రెనా నువ్వేమన్నా?
అందరూ ఎల్లో ఎల్లో డర్టీ ఫెలోస్, నేను ఒక్కదాన్నే ఆరెంజ్.
బ్రైడ్ బ్రైడ్ కదా, స్పెషల్.
ఇదేంటది?
పౌడరు కానీ దీనికి ఎక్కువ ఉంది పౌడర్, అందుకనే.
నీకు రేపు మేకప్ వేస్తాలే mummy.
ఆ పళ్ళు అవన్నీ పెట్టేసావా?
A bit more like you can just put in the water. Once I told you, once I told you once.
Let's go.
Wait, wait, wait.
పసుపు, శనగపిండి, అక్షింతలు అవి కలుపుతాం.
Eyeball is here.
చేత్తో కలుపునా?
In that middle. And that I've told the groom also about.
హల్దీకి ముందు అందరూ లోపల కూర్చుంటే నేను మాత్రం సెల్లో అలా బయటకు వచ్చి ఫొటోస్ దిగుతున్నా. ఎలా వచ్చిందో ఇంత ఎనర్జీ నాకు కూడా అర్థం కావట్లేదు. My mehndi పండిందిలే పండిందిలే.
Should we go now? Sure?
హిమాని మ్యూజిక్ కాంచన మ్యూజిక్ పెట్టని
అట్లా
ఆ.
నాది ఈ ఒక్క డబ్బానా, ఇంకేమైనా ఉన్నాయా? అదొకటే plus jewellery boxes. Three three outfits వచ్చాయి. I like your dress.
ఇది ఒకసారి తీసేసి తీసేయాలా? చూడు ఒక్కసారి టై.
I love your.
నాకు కదలామనుకో.
కదలద్దా? To make sure the this stays.
నాకు చేసుకోరుగా.
ఎలా ఉంది? నేనే అడుగుతున్నా. ఆగు మమ్మీ.
పెట్టలేదు, ఇట్లా పెట్టే పెన్ను పెట్టట్లేదు.
పెట్టినా కనిపించదు.
నీకు కనిపించదు మా కెమెరాలో.
సాంగ్ పాడాలి.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుత నాంచారి శోభాని శోభాని.
ఈ బదులు హారతిగా వేసేయ్ అక్షింతలు కూడా నువ్వే వేస్తున్నట్టు ఫీల్ అవ్వు.
ఇంకో
Thank you.
గైస్, నా ముక్కు పుడక పోయింది కానీ పోలేదు, దొరికింది మళ్ళీ.
అది గోల్డ్ ఏంటది?
ఛీ కాదు నాని, నా దగ్గర వేరేది లేదు.
గోల్డ్ పైన అంత ఫీల్ అయ్యేది కాదు.
నా ఫేస్ మీద ఈ బొట్టు చాలా డిఫరెంట్గా అట్లా అనిపిస్తుంది. నా ఫేస్ మొత్తం చేంజ్ అయిపోయినట్టు అనిపిస్తుంది.
పెళ్లి బట్ట పెట్టుకోగానే ఇట్లా మారిపోయింది తెలుసా?
రేపు రెండు చీరలు మార్చుకోవాలా షూర్గా?
పొద్దున పూట ఏమో పట్టు చీర మీద వెళ్తావు, తర్వాత తలంబ్రాల చీర కట్టుకుంటావు. అది కూడా అయిపోయి అంత పెళ్ళి తంతు అయిపోయాక మామూలుగా హాయిగా వేరేదైనా వేసుకోవాలి ప్రశాంతంగా.
ఓకే. పెళ్లి కోసం పెళ్లి పూల దండలు, వేణి ఇవన్నీ వస్తే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. ఆలోచిస్తూ ఉంటే పెళ్ళికి లిమిటెడ్ పీపుల్నే పిలుస్తున్నాం కదా, అరే ఎవరైనా మిస్ అయినట్టు అనిపిస్తుందా అని లోపల ఒక చిన్నగా ఉండేది. కానీ ఎవరెవరైతే పెళ్ళికి వచ్చారో అన్ని పనులు ఒక మూడు నాలుగు రోజులు వాళ్ళకి ఏం పనులున్నా అన్నీ వదిలేసి నా కోసం పక్కన పెట్టేసి పెళ్ళి గురించి ఇక్కడ ఉండి ప్రతి చిన్న విషయము ఏది మర్చిపోకుండా హార్ట్ఫుల్గా హ్యాపీగా నాకు ఒక అన్ఫర్గెటబుల్ మెమొరీని ఇచ్చారు వచ్చిన వాళ్ళందరూ కూడా. అసలు ఏదో మిస్ అయినట్టు ఈవెంట్లో ఆర్ ఏదో లేనట్టు నాకు ఒక్క సెకండ్ కూడా అనిపించలేదు. అలా అనిపించకుండా చేశారు నాతో ఉన్న వాళ్ళందరూ కూడా.
ఇవి ఇవి ఒక పూలు, ఇవి ఒక పూలు, ఇవి తమలపాకులు, ఇవి మల్లెపూలు.
ఎన్ని ఉన్నాయి దాంట్లో మల్లెపూలు?
ఐదు డబ్బాలు మల్లెపూలు. ఇవేమో జడకి.
జడకి మల్లెపూలు బాగున్నాయి. నేను ఇప్పుడు మొత్తం మేకప్ అంతా తీసేసి రెస్ట్ తీసుకోవాలి. ఆకు ఒక్కళ్ళు కూడా ఏమో వేయాలనుకుంటాను అన్నిట్లలో. మానస చీర అండ్ మహేంద్ర అన్న కోసం వీడియో తీసుకుంటాను.
పడుకున్నారా అంటే మీరు కూడా?
ఈ బాబు ఏం చేస్తున్నావు అక్క నువ్వు?
రండి సీక్వెన్స్ ఆడుకుందాం.
ఏ రేపు పొద్దున్న మూడింటికి లేవాలి.
డా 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 డా.
చింపేశాడు.
ఎట్లా ఆడుకుంటారు?
It's okay, let's I to buy new one. ఇట్లా ఇలా పెట్టి ఆడొచ్చా?
మేము ఎన్ని సీక్వెన్స్ కిట్లు కొంటూనే ఉంటాం అలాగా. వీడు చూడు.
ఫోన్ ఏదిరా?
వాడికి ఎందుకు ఇలా మనవే ఇంట్రెస్టింగ్ గా ఉంటాయి?
ఎప్పుడు పడుకుందాం మనం? పొద్దున్న లేవాలి అందరూ.
ఆ, ఒక గంట సేపు కంటే ఎక్కువ ఆడకండి, తొందరగా పడుకోండి, పొద్దున్నే లేవాలి.
Thanks for the disclaimer.
ఏయ్, ఈ పగులుతది.
ఏంటి మనం తలంబ్రాలు ఒక్కటేనా ఆంటీ?